Hello friends, welcome back to my family vlog. ఇవాళ ఉదయాన్నే లేచి పిల్లలకి బాక్స్ పెట్టాలి. రైస్ పెట్టా, కాకరకాయ కట్ చేసి ఫ్రై కూర చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై మా పిల్లలు తినరు. పాలు కాగబెట్టి టీ పెట్టేశాను. టీ నేను ఒక్కదానే తాగుతాను, మా ఇంట్లో ఎవరు తాగరండి. మార్నింగే టీ పెట్టేసి కర్రీ చేసి పిల్లలకి కర్రీలో ఉల్లిపాయ, కర్రీలో ఉల్లిపాయ టమాటో వేసి, మా వారికి టమాటో వేస్తేనే తింటారు, లేకపోతే తినరు. అలా ఊరికనే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి అలా కలుపుకుంటూ ఉండాలి. అసలు పక్కకు పోతే మాడిపోతున్నాయి, అడుగంటుతున్నాయి. ఊరకనే కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ దాంట్లో అవన్నీ కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత నేను ఫ్రై చేసిన తర్వాత టమాటో ఉల్లిపాయ అనేది వేస్తాను. అవి ఇంకా ఆ టమాటో వేస్తే మామూలుగా అయితే ఊరకనే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి అది కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉన్న తర్వాత కలుపుకుంటూనే ఉండాలి. కలుపుతూనే ఉండాలి. ఊరకనే అడుగంటుతున్నాయి ఉల్లి టమాటా వేసేసరికి. కలుపుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండాలి, పక్కకు పోకుండా స్టవ్ దగ్గరే ఉండాలి. కాకరకాయ ఏంటంటే కొంచెం ఊరకనే అడుగంటుతుంటుంది కాబట్టి దాన్ని కలుపుతూనే ఉండాలి. ఊరక కలబెడుతూనే ఉండాలి కాకరకాయని. కాకరకాయ తర్వాత టిఫిన్ చేయాలి కాబట్టి ఉప్మా, సేమియా ఉప్మా చేద్దామని కళాయి పెట్టాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఏదో సింపుల్గా చేస్తున్నా. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఆయిల్ వేసుకుంటూ 3 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను ఆయిల్. దాంట్లో ఉల్లిపాయ వేసుకొని తాలింపులు ఉల్లిపాయ పచ్చిమిర్చి, వేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర కూడా వేస్తాను నేను. ఇటు సైడ్ ఇది పెట్టాను కదా, ఇది ఊరికనే అడుగంటుతుందని ఇది కలుపుకుంటూనే ఉండాలి. రెండు చూసుకోవాలి కదండి, స్టవ్ మీద పెడితే చూసుకోవాలి. కలుపుతున్నాను, ఇది ఊరికనే మాడిపోతుంది. అటు సైడ్ అది చూసుకుంటుంటే ఇది మాడిపోతుంది. ఇవి ఒకటి అంటే ఉదయాన్నే అవ్వదు, పిల్లలకు బాక్స్ పెట్టేయాలి కాబట్టి ఉప్మా. ఇంకా తర్వాత అవి కొంచెం ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కాబట్టి కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్నాక కొంచెం సరే అలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాంట్లో కలుపుతూ ఉండాలి. అవి తాలింపు కూడా కొంచెం వేగాక మళ్ళీ ఇటు సైడ్ ఇది అడుగంటుతుంది కాబట్టి మళ్ళీ ఇటు చూసుకోవాలి. ఉదయాన్నే అన్ని పనులు అవ్వాలంటే కష్టం. కరివేపాకు కొంచెం టమాటో వేసుకోవాలి. కరివేపాకు వేసి కలిపిన తర్వాత తాలింపులో కరివేపాకు వేగితే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత టమాటో వేసి కట్ చేసి పెట్టుకుని టమాటో వేసుకొని కలుపుకొని కొంచెం టమాటో కూడా మగ్గాలండి. మగ్గిన తర్వాత టమాటో మగ్గిన తర్వాత మళ్ళీ కర్రీ చూసుకుంటూ ఉండాలి, కలబెడతా ఉండాలి. కాకరకాయ అంటే టైం పడుతుంది కాబట్టి కాకరకాయ కర్రీ చూసుకుంటూ కలబెట్టుకుంటూ చేసుకోవాలి. కలబెట్టాలి. ఇంకా కొంచెం కాకరకాయ టమోటా ఉల్లిపాయ అనేది మగ్గిన తర్వాత ఇటు సైడ్కి వచ్చేస్తే ఇంట్లో వాటర్ పోసుకోవాలండి. ఇది కొంచెం కలబెట్టుకొని మగ్గుతుంటే, ఇవి ఉప్మాకి కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఆ ఎసురు కాగేలోపు ఇటు సైడ్ ఈ కర్రీలోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఏమీ వేయలేదు, జస్ట్ కాకరకాయలు టమాటా ఉల్లిపాయ వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసి తగినంత కారం వేసుకోవాలి. కారము మేము మామూలుగా అయితే కారము కొబ్బరి వెల్లిపాయ అంతా మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి కాబట్టి వేయలేదు. ఇంకా తర్వాత వెల్లిపాయ వేసుకోవాలి. అందులో వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం కొబ్బరి వేసుకుంటాము. వెల్లుల్లి దంచేసాను, కొబ్బరి వేస్తాను. కొబ్బరి మిక్సీ పట్టింది ఆల్రెడీ ఉంది ఫ్రిడ్జ్లో ఉంది, వేసాను. కొబ్బరి వేసుకున్న తర్వాత అది మంచిగా కలుపుకోవాలి. ఇది ఊరికనే అడుగంటుతుంది, మాడిపోతుంది. కలిపేసి కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఊరికనే అడుగంటుతుంది. కాకరకాయ ఎక్కువ శాతం మామూలుగా ఆయిల్లో వేపితే, అదే సపరేట్గా ఆయిల్ ఎక్కువ పోసి వేపితే అది వేరు. నేను ఇలా చేస్తాను. ఈ ఉప్మా పెట్టాను కదా, ఇది చూసుకోవాలి. కొంచెం రైస్ అయితే వండేసాను. ఉప్మా ఎసురు అయితే కాగాయి. ఎసురులోకి సేమియా వేస్తున్నాను. సేమియా వేసి కలుపుకోవాలి. ఒకసారి కలబెట్టాలి. కలబెడుతూనే ఉండాలి. కలబెట్టిన తర్వాత మూత పెట్టాలి. సేమియా ఉడుకుతుందండి. సేమియా ఉడికిన తర్వాత నేను కొంచెము పిల్లలకి టమాటో రైస్ చేద్దామని మళ్ళీ కళాయి పెట్టా. దాంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసా. 3 స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత కొంచెం పల్లీలు, 3 స్పూన్లు వేసాను. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. అది చిన్నగా ఉంది కాబట్టి అర్థం కావట్లేదు మీకు. నేను కొంచెం కొంచెం వేస్తున్నా కాబట్టి 3 స్పూన్లు అయితే వేసాను. తర్వాత కొంచెం అందులో తాలింపులోకి పల్లీలు వేసా. పల్లీల తర్వాత కొంచెం పచ్చెనగపప్పు వేసాను. పచ్చెనగపప్పు వేసిన తర్వాత అవి కొంచెం అలా అలా కలబెట్టాను. అలా అలా కలబెట్టిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి వేసి తర్వాత కొంచెం అది కొంచెం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేను ఏంటంటే అన్నీ వేసేసిన తర్వాత తాలింపు గింజలు వేస్తాను. ముందుగా వేస్తే అవి మాడిపోతాయని ఊరకనే తాలింపు గింజలు కూడా కొంచెం వేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత ఇది కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో వేయాలి. కొంచెం కరివేపాకు, టమాటో వేసి కలబెట్టాలి. ఇంకా మళ్ళీ పసుపు కొంచెం, టమాటో కరివేపాకు వేసి కొంచెం పసుపు మర్చిపోయాను, పసుపు వేసి కలబెట్టాలి. మేమైతే ఇలా చేసుకుంటాము టమాటో రైస్. రైస్ ఆల్రెడీ వండేసాను కాబట్టి ఇది కొంచెం వేయించి దాంట్లో రైస్ వేసి కలుపుకుంటాము. మంచిగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత టమాటో బాగా కొంచెం మగ్గాలి. అంత బాగా
ఏయ్, గుడ్డిదాన్ని పడుకొని రా.
కలబెడుతూ ఉండాలి. టమాటో వేసినాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది, అందుకని కలబెడతా ఉండాలి. కలబెట్టిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని నేను తర్వాత రైస్ మొత్తం వేసి అయిపోయిందండి. పిల్లలకైతే బాక్స్ పెట్టేశాను. వాటర్ బాటిల్స్లో వాటర్ కూడా నింపేశాను. పిల్లల్ని అయితే చేసేసాను, కలిపి బాక్స్ పెట్టేసి ఉప్మా కూడా చేసా. పిల్లలకు కూడా పెట్టాను. రైస్ కూడా వండా, రైస్ వేసి కలిపి పెట్టేశాను. తర్వాత కాకరకాయ కర్రీ అయితే మేము ఇలా చేసుకుంటాము. అయిపోయింది. అలా చేస్తే తింటారు పిల్లలు. పిల్లలు తినరు, సారీ, మా వారు తింటారు. మా పిల్లలు అయితే స్కూల్కి రెడీ వెళ్తున్నారు.
బాయ్ చెప్పు. ఇట్రా, కూతురు ఇట్రా. బాయ్ చెప్పు.
రెడీ వెళ్ళిపోతున్నారు. బాయ్ చెప్తుంది మామూలు. మా చిన్నమ్మాయి, మా అబ్బాయి చింటూ, మా అమ్మలు.
బాయ్ బాయ్ చెప్పండి. బాయ్ అమ్ములు బాయ్.
నేను వస్తానని మా చిన్న పాప కూడా గేట్ దగ్గరికి వెళ్ళింది. వెళ్తే ఏడుస్తుంది, నేను వస్తా డాడీ, నేను వస్తా డాడీ అని. ముగ్గురు పిల్లలండి మాకు. పిల్లలైతే వెళ్తున్నారు స్కూల్కి. ఇక్కడే స్కూలు, మా వారే దింపుతారు స్కూల్లో. మా ఊర్లోనే మేముండే, మా ఊర్లోనే స్కూలు దగ్గరలోనే. వెళ్తున్నారు స్కూల్కి. మేమైతే బయట ఉన్నాం. మా చిన్న పాప నేను వస్తా డాడీ, నేను వస్తా డాడీ అని అరుస్తుంది. వాళ్ళకైతే టైం అయింది.
మన మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా డైలీ రొటీన్ బ్లాగ్ అండి ఇది. అంటే కానీ నేను ఈరోజే పెడుతున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక నుంచి ముందు ముందు ఇలాంటి వీడియోలు చేస్తాం, మీ ముందుకు కూడా వస్తాను త్వరలోనే.
బాయ్ అమ్ములు బాయ్.
పిల్లలైతే వెళ్తున్నారు. బాయ్. Okay, bye.